మాగ్న మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ యాజమాన్యం ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించారు. మాగ్న మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ యాజమాన్యం ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు మరియు చికిత్స కోసం ఉచిత శిబిరం బుధవారం మార్చ్ ఐదు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు రాజమండ్రి మాగ్నా మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్లో నిర్వహించబడిందని గైనకాలజిస్ట్ డాక్టర్ చందన పర్వతవర్ధిని తెలిపారు. ఈ సందర్భంగా గైనకాలజిస్ట్ డాక్టర్ చందన పర్వతవర్ధిని మాట్లాడుతూ, మహిళా దినోత్సవం సందర్భంగా మాగ్నా మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు, క్యాన్సర్ స్క్రీనింగ్ సేవలు ఈ వ్యాధి నివారణలో మొదటి కార్యక్రమాలలో ఒకటి అని పేర్కొన్నారు. డాక్టర్ వినయ్ మెహతా మాట్లాడుతూ, ప్రస్తుత తరంలో క్యాన్సర్ చికిత్సలో గత దశాబ్దంలో గణనీయమైన పురోగతి జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాగ్నా మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్స్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల మార్చి ఎనిమిదిన ఉమెన్స్ డే సందర్భంగా, మహిళా దినోత్సవం సందర్భంగా మన మ్యాగ్నా హాస్పిటల్లో ఈ మార్చి ఐదో తారీఖున అనేది cervical and breast cancer screening program అనేది మహిళలకి పెట్టామండి. ఈ స్క్రీనింగ్ ప్రోగ్రాంలో మనము సాధారణంగా ఉమెన్కి అవసరమైన బేసిక్ హెల్త్ టెస్ట్లు అనేది సిబిపి, లివర్ లివర్ టెస్ట్లు కానీ, కిడ్నీ టెస్ట్లు కానీ, అల్ట్రాసౌండ్ అబ్డామెన్, మనకి ఆంకాలజిస్ట్ కన్సల్టేషన్ కూడా, ఏదైనా క్యాన్సర్కి వచ్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముందరగా ఎలాంటి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలనేది కౌన్సిలింగ్ అండ్ హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది. ఈ వ్యాక్సినేషన్ అనేది సర్వైకల్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయడానికి ఉపయోగపడుతుంది. దీని గురించి అవగాహన తెలియడానికి కూడా ఈ క్యాంప్ పెట్టడం జరుగుతుంది అనేది. ఈ రిపోర్ట్స్ అనేది మనకి రావడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి మనం మహిళా దినోత్సవం రోజు నాడు అందరికీ రిపోర్ట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికీ సుమారు నూట యాభై మంది రిజిస్ట్రేషన్స్ అయితే జరిగినాయి. వీళ్ళందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నలుగురు గైనకాలజిస్టులు, oncologist and radiologist and team members తోటి ఈ క్యాంప్ అనేది మన మ్యాగ్నా హాస్పిటల్ తరఫున జరుగుతుందండి. ఇది ఈ కార్యక్రమం జరగడం నాకు మా అందరికీ కూడా సంతోషం.
నమస్కారం అండి. నా పేరు doctor Vinay Mehta, medical director, Magna hospital అండి. ఈరోజు ఇక్కడ cervical cancer, breast cancer awareness programme, testing, screening అన్ని చేయడం జరుగుతుందండి. ఈ యొక్క టెస్ట్ రిజల్ట్స్ కూడా మళ్ళీ ఆంకాలజిస్ట్ కూడా చూసి దానికి తగ్గట్టు ఇంకేమైనా వాళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా లేదా, ఎటువంటి జాగ్రత్తలు చర్యలు మనం తీసుకోవాలి, ఎన్ని రోజులకు ఒకసారి మళ్ళీ టెస్టింగ్కి వెళ్ళాలి, ఎన్ని రోజులకు ఒకసారి స్క్రీనింగ్కి వెళ్ళాలి, దాంతోపాటు హెచ్పివి వ్యాక్సిన్స్ యొక్క ఇంపార్టెన్స్ కానీ, ఎవరెవరు చేయించుకోవాలి, ఎందుకు చేయించుకోవాలి, ఎప్పుడు చేయించుకోవాలి అనే దాని మీద అవగాహన సదస్సు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. Thank you.